టాలీవుడ్లో ప్రముఖ కొరియోగ్రాఫర్గా గుర్తింపు తెచ్చుకున్నారు శేఖర్ మాస్టర్. బుల్లితెర మీద అనేక షోలకు జడ్జిగా వ్యవహరిస్తూ ఇటు యూట్యూబ్లో కూడా షార్ట్ ఫిల్మ్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. పలువురు స్టార్ హీరోల సినిమాలకు కూడా కొరియోగ్రాఫర్గా చేస్తున్నారు. ప్రస్తుతం షోలు, సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు శేఖర్ మాస్టర్. ఆయన ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఎమోషనల్ పోస్ట్ చేశారు ఆయన. 3 నెలల క్రితం అనగా ఈ ఏడాది ఏప్రిల్లో కూడా శేఖర్ మాస్టర్ ఇంట విషాదం చోటు చేసుకుంది. ఆయన వదిన మరణించారు. ఈ విషాదం నుంచి కోలుకోకముందే తాజాగా శేఖర్ మాస్టర్ ఇంట మరో వ్యక్తి కన్నుమూయడం విషాదకరం. శేఖర్ మాస్టర్ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన తమ్ముడు మరణించారు. ఈ విషయాన్ని శేఖర్ మాస్టర్ తన ఇన్స్టా హ్యాండిల్ ద్వారా వెల్లడించారు. సోదరుడు చనిపోయిన విషయాన్ని వెల్లడిస్తూ, సుధా, నిన్ను మిస్ అవుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నువ్వే గుర్తొస్తున్నావు. నువ్విక లేవు, మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావనే చేదు నిజాన్ని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. నువ్వు మాత్రం ఎక్కడో ఓ చోట ఆనందంగా ఉంటావని భావిస్తున్నాను. ఎప్పటికీ నువ్వు మాతోనే ఉంటావు. మిస్ యూరా తమ్ముడు అంటూ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ మేరకు ఇన్స్టాలో చేసిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. శేఖర్ మాస్టర్ చేసిన పోస్ట్ అందరినీ కలిచివేస్తోంది. ప్రముఖ యాంకర్ అనసూయ దీనిపై స్పందిస్తూ ఆయన్ను ఓదార్చారు. ధైర్యంగా ఉండాలని కోరారు. ఈ విషయం తెలిసి సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు శేఖర్ మాస్టర్కి ధైర్యం చెప్తున్నారు. తమ్ముడు మరణానికి గల కారణాలైతే వెల్లడించలేదు. Sekhar master Dhee dance show ద్వారా కొరియోగ్రాఫర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. తర్వాత కొరియోగ్రాఫర్గా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. అల్లు అర్జున్, రామ్ చరణ్ లాంటి స్టార్స్తో కలిసి పనిచేశారు. ప్రస్తుతం టాలీవుడ్లో ఆయన one of the top dance మాస్టర్గా కొనసాగుతున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.